ఓం శాంతి. మధువనం నుండి లభించినటువంటి హోంవర్క్లో భాగంగా ఈ వారం అంతా కూడా మనము ఆనంద స్వరూప స్థితిని అనుభవం చేసుకుంటూ ఉన్నాము. గుణాన్ని అభ్యాసం చేద్దాము. కర్మ వ్యవహార్ కర్తే సారా దిన్ యాద్ రహే కి మే బెగర్ టు ప్రిన్స్ బన్నే వాలా హూँ. కర్మ వ్యవహారాలు చేస్తూ రోజంతా గుర్తుంచుకోవాలి, నేను బెగ్గర్ టు ప్రిన్స్ అయ్యేటువంటి వాడిని, బెగ్గర్ టు ప్రిన్స్ అయ్యేవాడిని. శక్తి యొక్క అనుభవము. याद की मस्ती में मस्त होकर ब्रह्मा बाप समान ऐसे नशे का अनुभव हो कि मैं आत्मा अब इस पुराने शरीर को छोड़ मिचनो बनूंगा, बेगर టు ప్రిన్స్ बनूंगा. యాదకి మస్తి అంటే బాబా యొక్క స్మృతి అనేటువంటి ఆనందంలో మగ్నమయ్యి బ్రహ్మాబాబా సమానంగా ఇలాంటి నశ యొక్క అనుభవం చేయాలి. నేను ఆత్మను ఇప్పుడు పాత శరీరాన్ని వదిలేసి నేను మిచ్ను అంటే మోకాళ్లతో నడిచేటువంటి దోగాడటం అంటారు కదా, అలాంటి కృష్ణుడుగా అవుతూ ఉన్నాను, బెగ్గర్ టు ప్రిన్స్గా అవుతున్నాను. ఇసి ఆనంద్ की స్థితి మే చారో తరఫ్ ఆనంద్ కే వైబ్రేషన్ ఫైలా రహీ హూँ. ఎంత ఆనందం ఉండాలి, నేను బెగ్గర్ టు ప్రిన్స్ అవుతున్నాను, నేను ఇలాంటి చిన్న కృష్ణుడిగా అవుతూ ఉన్నాను అనేటువంటి ఆనందం యొక్క స్థితి నలువైపులా ఆ ఆనందం యొక్క వైబ్రేషన్స్ని వ్యాప్తి చేయించాలి. అచ్చా, ఓం శాంతి.